విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తున్న హైందవ శంఖారావం భారీ బహిరంగ సభలో పాల్గొనేందుకు తూర్పుగోదావరి జిల్లా నుంచి వేల సంఖ్యలో హిందూ సంఘాల కార్యకర్తలు గన్నవరం తరలి వెళ్లారు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నుంచి రాజమండ్రి బ్రిడ్జ్ మీదుగా వందలాది బస్సులు విజయవాడ వైపు వెళ్లాయి గోకవరం నుంచి బీజేపీ నేత కంబాల శ్రీనివాసరావు బస్సులకు జెండా ఉప్పి పెద్ద సంఖ్యలో రామసేన కార్యకర్తలతో సభకు వెళ్లారు భారతదేశంలో కామన్ సివిల్ కోడ్ ఖచ్చితంగా అమలు కావాల్సి ఉందని ఆలయాలకు స్వయం ప్రతిపత్తి రావాలని కంబాల శ్రీనివాసరావు అన్నారు అనపర్తి నియోజకవర్గం నుంచి వెళ్తున్న బస్సులను బీజేపీ ఎమ్మెల్యే నల్లమెల్లి రామకృష్ణారెడ్డి జెండా ఊపి ప్రారంభించారు మాతాకి జై జై శ్రీరామ్ నేను మీ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు అందరికీ సుపరిచితమే ఈ మధ్యకాలంలో ప్రభంజనంగా భారతీయ జనతా పార్టీలో జాయడం జరిగింది మేమంతా కూడా వర్షాల ప్రసాద్ గారు అలాగే మా అయ్యప్ప తామల రాంబాబు గారు ఎన్నుకోడు దొరకారు జగన్నాథ్ పంతులు స్వామి మీరు అందరం కూడా ఈరోజున జనవరి ఐదు కేసరపల్లి విజయవాడకి మేమందరం కూడా హైందవ శంకారావం మీటింగ్ బయలుదేరం ఇది దాదాపుగా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు మా మీద చాలా నమ్మకంతో వాళ్ళు చాలా సంతోషంతో మమ్మల్ని ఆహ్వానించి ఈ గురుతరమైన బాధ్యతను దాదాపుగా నలభై నుంచి యాభై బస్సులాగా వెళ్తున్నాయండి ఈ బాధ్యతను మీరు స్వీకరించాలని చెప్పి చాలా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది వారి ఆదేశాల మేరకు మేము రామసేన స రామసేన నుంచి దాదాపుగా మనం ఎంత నలభై నుంచి యాభై ఉంటే యాభై బస్సుల వరకు మేము ఆర్గనైజ్ చేస్తూ వాటికి డీజిల్ కొరికి కొట్టించడం తర్వాత బస్సు రవాణా సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది అంతే భోజన సదుపాయం వేరే వాళ్ళు అరేంజ్ చేశారు అది దాని కూడా మేము ఆర్గనైజ్ చేసుకొని చూసుకున్నాం అది అలాగే మంచినీటి సదుపాయం కానీ అక్కడ వెళ్ళిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ జరిగే సదుపాయాల గురించి మేము చాలా అన్ని ఏర్పాట్లు చేసి సంతృప్తికరంగా ఏర్పాట్లు చేసుకోగలిగాం మేము వస్తారా రారా అనే అనుమానంతో ఉన్న మాకు ఎంత సంతోషం కలిగిస్తుందనంటే అన్ని బస్సులు నిండిపోయి పొద్దున్నే ఏడు గంటలకే చాలా బస్సులు బయలుదేరిపోయినాయి ఇప్పుడు మనం వెనకాల బస్సులని వరుసగా నిలబడ్డే బయలుదేరడం సిద్ధంగా ఉన్నాయి మేము అన్నిటికైనా చాలా మేము మాకు సా మేము సాధించిన ఘన విజయం ఏమిటంటే రెండు సంవత్సరాలుగా రామశేన చేస్తున్న కార్యక్రమాలు చూసిన తర్వాత విశ్వ హిందూ పరిషత్ యొక్క అధిష్టానం మమ్మల్ని గుర్తించడం మాకు ఈ గురుతరమైన బాధ్యత అప్పగించడం మేము చాలా గర్వంగా మీకు ఫీల్ అవుతున్నాం ఇది వారికి మేము మా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా ఈ యొక్క సమావేశానికి మేమందుకు వెళ్ళడం కారణం ఏంటంటే భారతదేశంలో ఎక్కడ చూసినా హిందువుల మీద జరుగుతున్న దాడుల మీద చాలా ఆవేదనతో ప్రతి హిందువు కూడా రగిలిపోతూ ఉన్నాడు మాధ్యమాల్లో జరుగుతున్న సన్నివేశాలు చూస్తుంటే ఇది చాలా దారుణంగా ఉంది ఇది చాలా శుభపరిణామం భారతదేశం అంతా కూడా ఇక్కడ విజయ విజయవాడలో కేసరపల్ల ఏం జరగబోతుందని చెప్పి దాని మీద ఫోకస్ పెడుతూ అత్యంత ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉన్నారు ఇటువంటిది ఎప్పుడు జరగలేదు ఇది చారిత్రాత్మకంగా అలాగే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే దాదాపుగా అరవై డెబ్బై శాతం జనాలు తూర్పుగోదావరి జిల్లా వెస్టర్ యూని యూనిఫామిటీ సివిల్ కోడ్ ఇది భారతదేశం అంతా ఎప్పటి నుంచో చర్చ జరుగుతుంది మనకు ఆ యూనిఫామిటీ సివిల్ కోడ్ వస్తేనే కానీ మన హిందువుల యొక్క మన గౌరవం కానీ ఆత్మాభిమానం కానీ ఇవన్నీ కూడా తన సమస్యగా సమస్యగా పరిష్కారంగా రాదు ఈ యూనిఫామిటీ సివిల్ కోడ్లో చాలా విషయాలు ఉన్నాయి ఒక చిన్న స్మాల్ ఎగ్జాంపుల్ చెప్తాను ఇది తప్పనిసరిగా ప్రతి మీడియా వాళ్ళు గుర్తుంచుకోవాలి ఒక స్కూల్లో రెండు రెండు సైకిళ్ళు ఒక క్రిస్టియన్ బాయ్కి ముస్లిం బాయ్కి మైనారిటీ పేరు మీద ఇవ్వడం జరిగితే అక్కడ ఉన్న హిందూ హిందూ కురవాడు నేను ముస్లింగా మారిపోతాను క్రిస్టియన్గా మారిపోతాను హిందువులకి ఇంత దారుణం జరుగుతుంది నేను ఎందుకు ఈ కుల ఈ జాతిలో ఉండాలి ఎందుకు ఈ మతంలో ఉండాలని చెప్పినడిగే దౌర్భాగ్యమైన విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించాలి అంటే ఇది చిన్నపల్లెవాడి దగ్గర నుంచి మధ్యవర్తుడి నుంచి ముసలివాడి దగ్గర నుంచి స్త్రీల దగ్గర నుంచి అలాగే తీర్థయాత్రలు చేసే వాళ్ళ దగ్గర నుంచి అన్నింటిలో కూడా అసమానతలే అలాగే కరెంట్ ఛార్జీలు విధించడంలో కూడా ప్రతి ప్రతి చోట కూడా మన హిందువుల మీద జరుగుతున్న అజమాయిషులు చాలా దారుణంగా ఉన్నాయి దీని మీద యూసీసీ రావాలి చాలా విషయాల్లో కూడా మనకు మార్పులు జరగాలి రెండో విషయం ఏంటంటే బా దాదా బా మన దాదాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన విషయం ఏంటంటే చాలా ముఖ్యంగా దళితులు మైనార్టీలు అంబేద్కర్ గారిని చాలా గౌరవిస్తారు ఆయన చెప్పిన విషయాన్ని నేను చెప్తున్నాను తప్ప నా అభిప్రాయం కాదు ఇది మత మార్పిడి అనేది దేశభద్రతకి ముప్పు అని చెప్పి ఆయన చాలా క్లియర్గా చెప్పారు ఇది అందరూ కూడా దళితులు మైనారిటీలు కూడా దీన్ని తీవ్రంగా ఆలోచించి దీని మీద ఆలోచించి అసలు మనకు మతం అంటే ఏంటి మతం అనేది దేవుడు కాదయ్యా మతం అనేది జీవన విధానం నేను యేసు ప్రభువునైనా అల్లానైనా రామునైనా మనం భగవంతుడిగా గుర్తిస్తాం చేతులతో నమస్కరిస్తాం భక్తితో పూజిస్తాం కానీ మతం అనేది జీవన విధానం దాన్ని దేవుడిగా మార్చేస్తున్నారు అదే బాధ దానివల్ల దేశ భద్రతకి దేశంలో ఉండే ప్రజలు నివసించడానికి మా క్షేమకరంగా నివసించడానికి చాలా విఘాతాలు కలుగుతున్నాయి ఒక్క ఒక్క మూడో పాయింట్ కూడా చెప్పి నాలుగు మూడు నాలుగు పెట్టి చెప్పి నేను చెప్తాను మూడో పాయింట్ ఏంటంటే మన దేవాలయాల మీద ప్రభుత్వం యొక్క అజిమాయిష్యులు ఇది సంపూర్ణంగా నిషేధించాలి మన దేవాలయాలు మనమే హిందువులే సంరక్షించుకోవాలి అక్కడికి అన్యమతస్తులు రాకూడదు ఎందుకంటే అన్యమతలందరూ మంచివాళ్ళు ఉంటారు కానీ దుర్మార్గుడు ఎవడైనా ఉంటే వాడు చేసే విధ్వంసం మామూలుగా ఉండట్లేదు పోయిన ప్రభుత్వం కూడా రెండు వందల యాభై నాలుగు దేవాలయాల మీద దాడి జరిగితే ఒక్క ఎఫ్ఐఆర్ కుండ చేస్తే ఒక్క దాని మీద కూడా యాక్షన్ తీసుకోలేదు దీని ఏమనాలి మనం మన హిందువులందరూ చాలా గట్టిగా ఆలోచించాల దీని గురించి నాలుగవది మన దేవాలయాలకు సంబంధించి ఆక్రమణ ఎక్కడ చూస్తున్నా మన దేవాలయాలు భూములు ఆక్రమించడం మన దేవాలయాల మీద ఇంకో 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 అన్యమతస్తులకు సంబంధించి కట్టడం ఇదంతా దుర్మార్గకరమైన విషయం దీని మీద చాలా వృద్ధులు కఠినమైన చర్యలు తీసుకోవాలి కఠినమైన రాజ్యాంగం రావాలి హిందువుల యొక్క రక్షణ కోసం భారతదేశంలో ఈ దేశాన్ని హిందూ దేశంగా కూడా అన్యమత దేశం కింద మార్చేయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి దీన్ని ప్రభుత్వాలు న్యాయస్థానాల గుర్తించాలి నేను దీని మీద చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయబో చేయబోతున్నాను నేను భారతీయ జనతా పార్టీ జాయిన్ అయిన విధానం ఏదైతే ఉందో ఆ విధానం భారతదేశం అంతా కూడా ఒక రకమైన ప్రకంపన వచ్చింది ఎందుకంటే కంబాల శ్రీనివాసరావు ఈ వ్యక్తి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతూ ఒక్క నాలుగు గంటల ప్రోగ్రామ్ కోసం దా పదిహేను వేల మంది జనస జన సమీకరణ ఎలా చేయగలిగాడు అని చెప్పేసి పెద్ద చర్చ జరుగుతుంది ఇది భారతీయ జనతా పార్టీకి ఎక్కడికి వెళ్ళినా కానీ అందరూ నన్ను ఆలింగనం చేసుకుని సార్ మీరు ఎలా సాధించారు ఇది మేము నాడు నుంచి మేము అంత స్తబ్దతగా ఉన్నాం మీరు చేసిన ఆ ఏదైతే ఇరవై ఐదో తారీఖున జాయిన్ అయ్యారో చూస్తే అందరికీ కూడా ఒక పొలకింత కింద ఉంది మా అందరిలో నూతన ఉత్సాహం ఉంది చెప్పిన ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకుడు చెప్పడం నాకు చాలా ఉత్సాహాన్ని కలిగించింది సో ఈ విధంగా మనం ఏంటంటే ఈ హైందవ శంకారావానికి మనం వెళుతూ మన హిందువులను సంఘటితం చేసుకుంటూ భారతదేశం యొక్క విశిష్టతని భారతదేశం యొక్క